అన్న మీరు ఇంకెంతకెళ్ళి తీర్రి.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వినయన నాయకత్వం, వినయన నాయకత్వం, రేవంత్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు.
एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం,
వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है। खबरदार खबरदार, ఖబర్దార్ ఖబర్దార్, एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है।
చాలు ఇక, చాలు. దుమ్మిటి పడుతున్నది.
జై భీమ్, జై భీమ్! కాపాడుకుందాం, కాపాడుకుందాం, భారత రాజ్యాంగ విలువల్ని కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం!
ఖబర్దార్ బాల్క సుమన్!
ఖబర్దార్, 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 ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్, ఖబర్దార్ కేసీఆర్!
ఖబర్దార్ బాల్క సుమన్!
ఖబర్దార్, ఖబర్దార్!
మీరు మీరు కెమెరాలకి అడ్డం వచ్చినాక. ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్! రేవంత్ అన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం!
నాయకత్వం!
ఏ కాకా, ఏ ఇటు నువ్వు ఇటు.
కాంగ్రెస్ పార్టీ! వాడెవ్వడు వీడెవ్వడు, వీడెవ్వడు?
కరీంనగర్ లో పార్లమెంటరీ టిఆర్ఎస్ పార్టీ యొక్క సమావేశంలో బాల్క సుమన్ ఒక మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, టిఆర్ఎస్ తొత్తు. ఆ ఎంపీ కూడా ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ భిక్షతోనే అయిండు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే దాంట్లో వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేసి ఎంపీ అయ్యి మళ్ళీ ఎమ్మెల్యే అయిండు. పది సంవత్సరాల క్రితం ఇదే బాల్క సుమన్ ఏ పరిస్థితులు ఉన్నాడో ఒక్కసారి ఆయననే గుర్తు చేసుకోమని చెప్తున్నా. ఒకసారి ఒక ఫంక్షన్కి కనబడ్డాడు, రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగే వ్యక్తి బాల్క సుమన్. అట్లాంటి వ్యక్తి కాంగ్రెస్ ఇచ్చిన భిక్షతోని పార్లమెంట్లో కూర్చొని, ఇక్కడ అసెంబ్లీలో కూర్చొని అదే ముఖ్యమంత్రిని పట్టుకొని తప్పుడు మాటలు మాట్లాడి చెప్పుతోని కొడతా అని చెప్పడం అనేది సమాజం అంతా కూడా చూస్తుంది. చాలా సిగ్గుచేటు. ప్రజలు తప్పకుండా మీ పార్టీని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పాల్సిందిగా బరాబర్ చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో కేసీఆర్ కూడా గిట్లనే కరీంనగర్లో ఏదో మాట్లాడితే మొత్తం వాయించేసిర్రు. ఇదే బాల్క సుమన్ మళ్ళా కరీంనగర్ గడ్డ మీద మాట్లాడిండు. బరాబర్ రేవంత్ అన్న చెప్పినట్టు పదిహేడుకు పదిహేడు సీట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఈ ఎట్లయిపోయారంటే వీళ్ళు పిచ్చి ముదిరిపోయింది. ఓడిపోయినాక ఏం మాట్లాడుతుర్రో వాళ్ళకి అర్థమవుతలే. కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు కానీ, వాళ్ళ నాయకులు కానీ ఎన్నో అవినీతి చేసిర్రు. చేసి ఇప్పుడు సత్యపూస మాటలు ఏం చేయనట్టు అసలు రాష్ట్రాన్ని మొత్తము బ్రహ్మాండంగా చేసినట్టు చెప్తున్నారు. ఇందాకనే ఒక స్కూలుకు పోయినా, జిరాయత్ నగర్లో ఒక స్కూలుకు పోయినా, ఏ పరిస్థితి ఉందంటే ఇంచుమించు నూట అరవై పిల్లలు ఉన్నారు, ఒక బాత్రూమ్ లేదు, క్లాస్ రూమ్లు సరిగ్గా లేవు. ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఒక మీడియం నడుపుతున్నారు. ఒక క్లాస్ రూమ్లో ఇంగ్లీష్ మీడియం, ఒక క్లాస్ రూమ్లో ఉర్దూ మీడియం, అంటే ఐదు సెక్షన్లని ఒకే దాంట్లో జరిపే పరిస్థితి ఉంది. దానికి కారణం ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ తొత్తులు ఇట్లాంటి బాల్క సుమనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా ఈ టీఆర్ఎస్ పార్టీకి, ఈ బాల్క సుమన్ లాంటి తొత్తులకి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నా. జై కాంగ్రెస్.
టిఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ పార్లమెంట్ సభ్యుడు, మాజీ శాసనసభ్యుడు బాల్క సుమన్ తన అహంకారంతో నిన్న మంచిర్యాలలో జరిగిన మీటింగ్లో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని దూషించడం, నిజంగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజానికం అందరూ కూడా మేమందరం కూడా చెప్పులు చూపిస్తామని టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అహంకారంతో గ్రామాలలో కానీ ఏ ఏ సమావేశాలను కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను దూషిస్తే మా అందరి చెప్పులతోటి మీ ఇళ్ళకి వచ్చి చెప్పు దెబ్బలు కొడతాం కొడుకులారా, జాగ్రత్తగా ఉండండి. బాల్క సుమన్ ఇది మొదటిసారి కాదు, చాలాసార్లు ఇటువంటి మాటలు మాట్లాడినావు. కాంగ్రెస్ పార్టీ తరఫున మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా హెచ్చరిక చేస్తున్నారు బాల్క సుమన్కు. మళ్ళీ ఒకసారి ఇలాంటి మాటలు కనుక మాట్లాడితే చెప్పు దెబ్బలు తప్పకుండా డైరెక్ట్గా వచ్చి తగులుతాయని నేను తెలియజేస్తాను. జై కాంగ్రెస్.
బాల్క సుమన్ అలియాస్ బాడ్కవ్ గాడు మా తెలంగాణ సింహం రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండో వాడికి ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా నుంచి హెచ్చరిస్తున్నాం. అరే బానిస బాడ్కవ్, సిగ్గుందావురా నీకు? పదేళ్లు పరిపాలించి దళితులను సీఎం చేస్తున్నావు, మూడెకరాల భూమి అన్నావు, నిరుద్యోగులు అన్నావు. ఇచ్చిన మాట తప్పితేనే ఈ తెలంగాణ ప్రజలు నిన్ను నీ అయ్యను బొందబెట్టిర్రా. ఒరేయ్, నిన్ను అసలు ఫస్ట్ నిన్ను డిఎన్ఏ టెస్ట్ చేసుకోరా బాడ్కవ్ సుమన్. ఇంకోసారి మా రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే బెటా చెప్పుల దండ కాదు, నీకు దండోరా కట్టి నిన్ను బొందల పాతి పెడతాం. నువ్వు చేసిన పరిపాలన చూసి సిగ్గు తెచ్చుకోరా రే బాల్క సుమన్. మా దళితులపై మా దళితులపై మీరు ఎంత అక్రమం చేసిర్రా, అయినా నీకు సిగ్గు రాకుండా మీ రావు గారి మోచేతి నీళ్లు తాగి ఒక కుక్కలాగా ఒక బానిసలాగా బతుకుతున్నావు. నీదో బతుకవురా. అరే బాడ్కవ్, తీవ్రంగా చెప్తున్నాం బిడ్డ, ఇంకోసారి నోరు అదుపులో పెట్టకపోతే నాలుక చీరేస్తా కొడుక. ఖబర్దార్ బాల్క సుమన్. జై కాంగ్రెస్.